రమీజా, సంతోషమా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 1,00,000 మందికి కొత్త స్పౌస్ పెన్షన్స్ ఇస్తున్నాం. మరి మైదుకూరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా సుమారుగా నియోజకవర్గ వ్యాప్తంగా 600 చిల్లర పెన్షన్స్ కూడా ఇస్తున్నాం. మీ ఇంటి దగ్గరకే మీకు పంపిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ముందైతే 3000 వచ్చేది, ఇప్పుడు 4000 పెన్షన్ మీ ఇంటి దగ్గరికే వస్తుంది తల్లి. సంతోషమా? ఇంకా అంతా ఓకేనా? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? ఈ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయా? తల్లి వందనం వచ్చిందా? అందరికి వచ్చిందా? గ్యాస్ వచ్చిందా?
ఈ కౌన్సిలర్ మేడం, మాకు రోడ్డు సమస్య సార్.
అమ్మా,
20 ఏళ్ళు అవుతుంది సార్ మాకు రోడ్డు లేక.
ఒక్కరు చెప్పండి.
మాకు 20 ఏళ్ళు అవుతుంది మేము రోడ్డు లేక, ఈ రోడ్డు ఆ రోడ్డు లేక. వానకి వాన వస్తే పాములు వస్తాయి. ఇప్పుడు కాదు, ఇప్పుడు పెట్టిన గ్రాంట్ పెట్టించిన
ఇస్తామన్నాం, 4000 పెన్షన్ ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 64 లక్షల మందికి నెల నెల 2750 కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ల పండుగ జరుగుతుందన్న విషయం గత 13-14 నెలల నుంచి మీరందరూ చూశారు. 3000 ఉన్న పెన్షన్ని 4000 చేశాం. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 3000 ఉన్నది 6000 చేసాం. అదేవిధంగా 5000 ఉన్న పెన్షన్ని 10,000 చేసాం. 100% పెట్టెడ్ ఉన్న వారిది 5000 ఉన్న పెన్షన్ని 15,000 రూపాయలు చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 4000 పెన్షన్ 1వ తారీఖే ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అది కూడా ఆదివారం 1వ తారీఖు వస్తే ముందు రోజే పెన్షన్ ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలో కూడా సుమారుగా 35,000 మందికి ఈరోజు పెన్షన్ ఇస్తున్నాం. అదేవిధంగా మరి కొత్త పెన్షన్లు కూడా, స్పౌస్ పెన్షన్లు కూడా 600 చిల్లర పెన్షన్స్ కూడా ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్పౌస్ పెన్షన్స్ ఈరోజు 1,00,000 పెన్షన్స్ కొత్తగా కూడా ఇచ్చామన్న విషయం కూడా తెలియజేస్తూ అర్హులందరికీ కూడా దగ్గరలో ప్రాసెస్ జరుగుతోంది, వారికి కూడా పెన్షన్ అందజేస్తామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీపం 2 కింద కూడా మేము సుమారుగా కోటి చిల్లర మందికి దీపం 2 కింద కూడా సిలిండర్లు అందజేశాం. మరి తల్లి వందనం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి సుమారుగా 67 లక్షల చిల్లర మంది పిల్లలకు కూడా మేము తల్లి వందనం కూడా అందజేశాం. ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లి వందనం అందజేశాం. ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, 5 మంది ఉన్నా కూడా ఒక్కొక్కరికి 13,000 రూపాయలు, 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కూడా అందజేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మహిళలందరికీ మేము ఎన్నికల్లో మాట చెప్పాం, మహిళలందరికీ ఉచిత బస్సు ఛార్జీ అన్నాం. ఆగస్టు 15వ తారీఖు ఉచిత బస్సు ఛార్జీ కూడా మేము ఆగస్టు 15 నుంచి అమలు పరుస్తున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా రేపటి రోజున అన్నదాతలు అందరి అకౌంట్లోనూ అమౌంట్ కూడా జమ అవుతుందన్న విషయాన్ని కూడా మేము మీ అందరికీ తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఈరోజు కడప జిల్లాలోని మైదుకూరు నియోజకవర్గంలో పుట్టా సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెన్షన్లు ఇవ్వడానికి నేను ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా వచ్చాను. ఇక్కడ ప్రజలు కూడా మరి బాగా స్పందించారు. పెన్షన్లు రావడం, దీపం రావడం, అన్నదాత సుఖీభవ, మరి కొత్త పెన్షన్లు రావడం, మరి దాంతోపాటు అతి తక్కువ కాలంలో కూడా పల్లె పండుగ కింద కొన్ని చోట్ల మేము, ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఎలాంటి డ్రైనేజీలు, ఎలాంటి రోడ్లు వేయకపోవడంతో ప్రతి ఒక్కరూ డ్రైనేజు రోడ్లు అడుగుతున్నారు. మేము కూడా ఫీజు మేనర్ ప్రకారం మరి స్థానిక శాసనసభ్యులు గారు ఎన్ఆర్జీఎస్ ద్వారా కొన్ని రోడ్లు, డ్రైనేజీలు కూడా వేశారు. మరి ఉన్నవాటి కూడా ఇంకా చాలా మంది ఇంకా అడుగుతున్నారు, అవసరం కూడా ఉంది, ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జిల్లా మంత్రి అయినటువంటి సవితమ్మ గారు ఈరోజు మన ఫస్ట్ పెన్షన్ పంపడము మైదుకూరులో ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం ప్రోగ్రాం రావడం నాకు చాలా గర్వంగా ఉంది. మేడం గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటాను ఇక్కడికి వచ్చినందుకు. అదే రకంగా మన మైదుకూరులో ఇంతకుముందు ఉన్న పెన్షన్ 34,000 చిల్లర ఇస్తేవాళ్ళు. ఇప్పుడు మన మైదుకూరుకి 606 పెన్షన్స్ ఈరోజు కొత్తగా అప్రూవ్ అయినాయి. దాంట్లో 35,011 పెన్షన్స్ వస్తున్నాయి. అంటే 15 కోట్ల 4 వేల రూపాయలు ఈరోజు ప్రతి నెల నెల మన మైదుకూరు నియోజకవర్గంలో 15 కోట్ల 4 లక్షల రూపాయలు ఇస్తున్నారు. అంటే స్టేట్ వైజ్ 2,760 కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. ఇండియాలో ఏ ప్రభుత్వం కానీ 4,000 పింఛన్ ఇచ్చే చరిత్ర ఎక్కడ లేదు. ఫస్ట్ టైం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట చెప్పిన ప్రకారం అందరికీ ఇస్తున్నారు. ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులు, ఇంతకుముందు ఉన్నటువంటి పాలన ఉన్నటువంటి నాయకులు మన ప్రెస్ మీట్ చెప్పారు, ఒక పింఛన్ కూడా ఎక్కువ ఇవ్వలేదని చెప్పి. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అర్హత లేనటువంటి వాళ్ళకి అందరికీ పింఛన్ ఇచ్చారు. ఏంది, దొంగ పత్రాలు ఇచ్చుకొని సదరన్ సర్టిఫికేట్, దొంగ సదరన్ సర్టిఫికేట్ పెట్టుకొని ఎంతోమంది దొంగ పత్రాలు ఇచ్చారు. అవన్నీ మేము పసిగట్టి అవన్నీ అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ తీసేసినా కానీ అర్హత ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఇచ్చాం, అర్హత లేనటువంటి వాళ్ళకి మాత్రమే తీసేసాం. అది మన ఈ మాజీ శాసనసభ్యులు తెలుసుకోవాలా. ఊరికి మాటలు పింఛన్స్ ఇవ్వడం ఇవ్వలేదు, ఒక పింఛన్ ఇవ్వలేదు అని చెప్పి మాట చెప్పడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి పింఛన్ వస్తాయి. ఇంకా ఈ అప్లికేషన్ చేసుకుంటే ఇంకా నెక్స్ట్ పింఛన్లు కూడా ఎంతమందికి అర్హత ఉన్న వాళ్ళకు కూడా పింఛన్లు ఇస్తామని తెలియజేసుకుంటున్నా. అది కాకుండా ఇంకొకటి మొన్న ఒకటి చెప్పారు, అక్రమంగా ఇప్పుడు మన ఏరియాలో ఆడ స్కూల్ దగ్గర ఒక షాపు బాడికి ఇచ్చారు. బాడికిచ్చే మాకు సమస్య కాదు, ఆయన బాడికి తీసుకోవచ్చు, యాక్షన్ పాట తీసుకుని యాక్షన్లో మాకు ఇబ్బంది లేదు. యాక్షన్ పాట పెట్టి నువ్వు ఏం పెడుతున్నావు అక్కడ? అక్కడ పక్కన స్కూల్ ఉంది, ఆ స్కూల్ పక్కలో చేపలు, చికెను ఇవన్నీ అమ్మేదానికి మీకు ఇచ్చింది షాపులు. మీకు ఇచ్చిన షాపు దేనికి ఇచ్చింది? మీరు కిరాణా కొట్టు పెట్టుకొని జీవనం నడపమని మీకు ఇస్తే గినా మీరేం చేశారు? చేపలు, అదే రకంగా ఫిష్, చికెను ఇవన్నీ పెట్టి, మటన్ అని పెట్టి అక్కడ వ్యాపారం చేస్తున్నావు. అది అక్కడ ఉన్నట్టు పక్కనే స్కూల్ ఉంది, ఎంత ఇబ్బంది జరుగుతుంది? మీ హయాంలో ఇటువంటి అక్రమంగా జరిగినాయి కాబట్టి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమంగా ఉండేటన్ని మేము సర్దిద్దుతున్నాం. మేమేం కక్షపూరితము, వాళ్ళ మీద కక్ష సాధింపు కాదు మాకు కావాల్సింది. మాకు ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రజల కోసము అది సక్రమంగా చేస్తాము. అవి ప్రెస్ మీట్ చెప్తారు, ఏదో 15 ఏళ్ళ నుంచి మేము ఉండము, మాకు అన్యాయం చేసినారని. అదే రకం మన ఇడమడక దగ్గర రోడ్లో దాబా పెట్టి, రోడ్లో దాబాలు పెట్టిన తర్వాత రోడ్లో వెహికల్ నిలబడుతుంది. ఆ నేషనల్ రోడ్డు పైన సుమారు 150 కిలోమీటర్ స్పీడ్తో పోయినటువంటి వెహికల్స్ ఉంటాయి అక్కడ. ఆ రోడ్డు దాన్ని తయారు చేశారు ఆ రోడ్డును. దాన్ని రోడ్లోని వెహికల్ నిలబెడితే కదా సరే వెనక నుంచి వెహికల్ వచ్చి తగిలిస్తే చనిపోయిన ఎంతోమంది చనిపోయినారు. మొన్న రీసెంట్ కూడా తగిలేసి ఇద్దరు కాళ్ళు ఇరిగిపోయినాయి. ఇవన్నీ రిమూవ్ చేస్తే ఏదో చట్టపరంగా మేము వాళ్ళ కడుపు కొట్టినాము వాళ్ళకి అని చెప్పేసి ఊరికి అక్రమంగా చెప్తున్నారు. మా ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చెయ్యము. అక్రమంగా ఎవరు చేసినా కూడా అక్రమంగా చేసిన వాళ్ళ పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో అక్రమంగా చేశారు, దోచుకున్నారు, ఎక్కడెక్కడ చూసి దోచుకున్నారు. దాన్ని మేము సర్దిద్దుతున్నాం. మా అధికారులు కానీ, మేము కానీ, మా కూటమి ప్రభుత్వం కానీ ఎక్కడైనా అక్రమంగా కక్ష సాధింపు చేయమని చెప్పి తెలియజేసుకున్నాం. అభివృద్ధి చేస్తున్నాం, ఇంకా మాకు సహకరించండి. ఇది చేయలేదు అభివృద్ధి, ఈ రకం చేయండి, మా సలహా చెప్పండి. మేము దానికి అభివృద్ధి చేసి మీ సలహా కూడా తీసుకొని మేము అభివృద్ధి చేస్తాం. దానికి సహకరించాలి కానీ కక్ష సాధింపనే మా ఆలోచన లేదని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
పేరు ఎస్ మహబూబ్ మియా,
నిన్న వార్డు.
14వ వార్డు. సుధాకర్ యాదవ్ సార్ గారు దాదాపు 20-25 లక్షలు రోడ్లకు పెట్టినాడు. పరిపాలనలో ఇంకా అభివృద్ధి చేస్తాడని మా ప్రజలు అనుకుంటున్నారు. ఇంకా 20 లక్షలు అట్ట పెట్టి ఇంకా రోడ్లు ఉండేటి కూడా బ్యాలెన్స్ చేస్తాడని చంద్రబాబు నాయుడు సార్ గారు ఇంకో 100 కోట్లు ఇస్తే మా సారు ఊర్లో ఏ ఇబ్బంది లేకుండా అభివృద్ధి చేస్తాడని అందరూ ఎదురు చూస్తారు. ఈరోజు మంత్రి సారు ఇద్దరు చేతుల మీద కొండమోపులు వితంతులు పింఛను ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. సంతోషమైన మాట. ఆయన వచ్చారంటే ప్రతిదీ అభివృద్ధి అవుతుంది. ఆ అభివృద్ధి మేము ఎంతో సంతోషపడుతున్నాం.
మాకు అనుకున్నట్టు ఆయన చెప్పినట్టు సాధిస్తున్నాడు, చేస్తున్నాడు. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయన వచ్చినాక ఈ సంవత్సరం నుండి నీళ్ళ కరువు అనేది ఎట్టాడుతూ లేదు. ఆయన వస్తే ఇప్పటికి చెరువు ఎండిపోయి ప్రసక్తే లేదు. ఈ 4 ఏళ్ల పాటు కూడా ఎండిపోయి చెరువు అనుకుంటాను. అంత సంతోషంగా ఉంటుంది ఆయన చేసిన పరిపాలన, ఆయన చేసింది. ఆయన కొందరు తెలిసి తెలియక అందుబాటులో లేడు అది ఇది అని మాట్లాడతారు. అవన్నీ ఊరికి ఒట్టి ఒట్టి భూతకాలే అన్ని. ఆయన ఎంతో మన కోసం తిప్పలు పడుతున్నాడు. హైదరాబాద్ లో ఉన్నా మన కోసం ఉన్నాడు, ఢిల్లీలో ఉన్నా మన కోసం ఉన్నాడు, విజయవాడ పోసినా మన కోసమే. సీఎం పర్సు ఆయన తెచ్చినంత ఎవరు తేలే, ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా తేలే. గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి 3 వస్తున్నాయి కాబట్టి ఆడలు సంతోషపడతారు. పిల్లలకు అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే 4, 3, 5 మంది, 6 మంది కూడా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. తల్లికి వందనము ఎంతమంది ఉంటే అంతమందికి, 5 మందికి, 6 మందికి కూడా పడినట్టు ఉన్నాయి. సంతోషంగా ఉన్నారు పిల్లలు, తల్లులు అందరూ. రైతు భరోసా కూడా రేపు 2వ తేదీ పడుతుంది. సంతోషమైన మాట చెప్పినాడు. రైతులకు పండగ మాదిరి ఉంది. ఎంతో తృప్తికరమైన మాట చెప్పినాడు సారు. మంత్రి గారు కూడా చెప్పినారు. ఇద్దరు సంతోషమైన మాట చెప్పినారు. అన్ని పథకాలు అయిపోతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇల్లు కూడా ఇచ్చినాడు. ఇల్లు కూడా కొన్ని బేస్మెంట్లు మా వార్డులో కూడా ఒక 20 ఇళ్ళు దాకా వేసినారు. తొందరలో అవి కూడా శాంక్షన్ అయిపోతాయి. అంత సంతోషం. తొందరలో రోడ్లు శాంక్షన్ మొదలు పెడతాము. ఇంకా ఆయన దయ చేస్తే ఇంకా డ్రైనేజీలు మొత్తం రోడ్లన్నీ అయిపోతాయి. ఆయన ఈరోజు వాగ్దానం కూడా చేసినాడు. మాకు సంపూర్తిగా చేస్తాడు ఆయన. మాకు ఆ నమ్మకం ఉంది. ఆయన మీద జై తెలుగుదేశం, జై సుధాకర్ యాదవ్.